నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
నమస్తే, నేను Devi. Welcome to Off the Record. ఆ ఏపీ మినిస్టర్ పరిస్థితి ఎమ్మెల్యేకి ఎక్కువ మంత్రికి తక్కువ అన్నట్టుగా మారిపోయిందా? ముందు పైలట్ వెనక ఎస్కార్టు కార్లేసుకుని బుయ్యి బుయ్యి అని సైడ్లు కొట్టుకుంటూ సర్రు సర్రుమని మనం దూసుకుపోతున్నా ఎవడూ పట్టించుకోవడం లేదేంట్రా బుజ్జా అంటూ ఆయన తెగ మదనపడిపోతున్నారా? పక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేలు సైతం పిలవక అవురా ఏంటి దుస్థితి అంటూ తల కొట్టేసుకుంటున్నారా? ఎవరా మంత్రివర్యులు? ఎందుకు ఆయన అంత పక్కన పెట్టేశారు?
వాసంశెట్టి సుభాష్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం ఎమ్మెల్యే, ఏపీ కార్మిక శాఖ మంత్రి. కానీ ఇప్పుడు ఆయన రాష్ట్రం మొత్తానికి మంత్రా లేక రామచంద్రాపురానికే మంత్రా అన్న డౌట్ వస్తోందట ఎక్కువ మందికి. రాష్ట్రం మొత్తం సంగతి తర్వాత కనీసం సొంత ఉమ్మడి జిల్లాలోనే ఆయన పరపతి పారకపోవడాన్ని ఇలా కాక ఇంకెలా చూడాలి అన్నది పరిశీలకుల క్వశ్చన్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు రెండు నెలల ముందు వైసీపీ నుంచి టీడీపీలో చేరి రామచంద్రాపురం ఎమ్మెల్యే సీటు దక్కించుకుని గెలిచారాయన. ఇక సామాజిక వర్గాల సమీకరణాలు కలిసొచ్చి జాక్పాట్ కొట్టేసి బీసీ కోటాలో కేబినెట్ బెర్త్ దక్కింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అందులో పద్నాలుగు మంది టీడీపీ ఎమ్మెల్యేలు, నలుగురు జనసేన, ఒక బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు. మామూలుగా అయితే మంత్రిగా రాష్ట్ర వ్యాప్త పర్యటనలుంటాయి, శాఖాపరంగా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి. అయితే సుభాష్కు మాత్రం రాష్ట్రం సంగతి ఎలా ఉన్నా కనీసం జిల్లాలో కూడా ఎమ్మెల్యేలంతా రెస్పాండ్ అవటం లేదట. మామూలుగా ఎక్కడైనా ఒక జిల్లాకు చెందిన ఎమ్మెల్యేకు మంత్రి పదవి దక్కితే ఆ లెక్కే వేరుగా ఉంటుంది. జిల్లాలో జరిగే ఓపెనింగ్లు, ఇతరత్ర కార్యక్రమాలకు అవసరం ఉన్నా లేకున్నా ఆయన్ను పిలుస్తూ ఉంటారు. మా నియోజకవర్గంలో ఆ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం అంటూ పిలిచి ఎమ్మెల్యేలు ఎక్కడలేని హడావిడి చేసేస్తూ ఉంటారు. పాపం సుభాష్ విషయంలో మాత్రం అదంతా పూర్తి రివర్స్లో ఉందంట. రామచంద్రాపురం దాటి అవతలికి అడుగెట్టాలనుకున్నా రమ్మని పిలిచేటోళ్ళు లేరు. రాండి సారు, రిబ్బన్ కట్ చేయండి అనేవాళ్లే కనిపించటం లేదంటున్నారు. పైగా ఇప్పుడు ఆయన గారిని నియోజకవర్గానికి గనక తీసుకెళ్తే ఎక్కడ తమ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందోనని భయపడే ఎమ్మెల్యేలు సైతం ఉన్నారట ఉమ్మడి తూర్పుగోదావరిలో. ఆయనకేదో ఎక్కడో సుడుండి అదృష్టం అలా లాగిపెట్టి మెయిన్ డోర్ను తన్నుకుంటూ లోపలికొచ్చి మాస్టర్ బెడ్రూంలో ముసుగుదన్ని పడుకునేసరికి మినిస్టర్ అయ్యారే తప్ప వాస్తవానికి అంత సినిమా లేదని, ఆ మాత్రం దానికి నెత్తినెట్టేసుకుని ఊరేగాల్సిన అవసరమే లేదని కూడా జిల్లా సీనియర్ శాసనసభ్యులు సన్నిహితుల దగ్గర అంటున్నట్టుగా సమాచారం. ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే తమది పసుపు రక్తమని, ఇలా పార్టీలు మారొచ్చినోళ్ళని అధిష్టానం చంకనెక్కించుకుంటుందేమో గాని మాకు అవసరం లేదని కూడా అంటున్నట్టు తెలుస్తోంది. ఇంకొందరైతే మరో అడుగు ముందుకేసి అయినా మంత్రిని మన నియోజకవర్గానికి తీసుకొస్తే కొత్తగా ఒరిగేదేంటయ్యా అంటూ ఆ ప్రస్తావన తీసుకొచ్చినోళ్ళని నిలదీసినంత పనిచేస్తున్నారంట.
అసలు విషయానికొస్తే ఉమ్మడి తూర్పుగోదావరి సిట్టింగ్ ఎమ్మెల్యేలో గతంలో మంత్రులుగా చేసినోళ్లున్నారు. మూడుసార్లు చట్టసభకు వెళ్లిన సీనియర్స్ సైతం ఉన్నారు. వాళ్లంతా ఇప్పుడు మంత్రిని జూనియర్గా చూస్తున్నారట. కేవలం క్యాస్ట్ ఈక్వేషన్స్లో సుభాష్కు మంత్రి పదవి ఇచ్చారని ఫీల్ అవుతూ వాళ్లు ఇగోకుపోతున్నట్టుగా చెప్పేసుకుంటున్నారు. సుభాష్ సొంత నియోజకవర్గం అమలాపురం. అది ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో ఆయన రామచంద్రాపురం నుంచి పోటీ చేయాల్సొచ్చింది. జిల్లాల విభజన తర్వాత ఏర్పడిన కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం. కనీసం అక్కడికెళ్లినా స్థానిక ప్రజాప్రతినిధుల నుంచి మినిమం రెస్పాన్స్ ఉండటం లేదంటూ మంత్రి సన్నిహితులు తెగ ఫీలైపోతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఏదో ప్రోటోకాల్ ప్రకారం అధికారులు వచ్చేళ్తున్నారు తప్ప సుభాష్కు మంత్రిగా పొలిటికల్ కిక్ దక్కటం లేదంటూ స్థానికంగా కథలు కథలుగా చెవులు కొరికేసుకుంటున్నారు. అయినా గాని మంత్రింటే ఎలా ఉండాలి? ఆ హంగు, ఆర్భాటం, హడావుడి, అబ్బో ఆ లెక్కే వేరుగా కనిపించాలి. కానీ మనకు మాత్రం రామచంద్రాపురం దాటితే అలాంటి సీన్లేవీ కనిపించటం లేదేంటబ్బా అని ఏకంగా మినిస్టర్ అనుచరులే గుసగుసలాడుతున్నారట. ఈ క్రమంలోనే మంత్రి సుభాష్ సైతం వాస్తవాలు గ్రహించి అనువుగాని చోట అధికులమనరాదు అన్నట్టు పూర్తిగా రామచంద్రాపురానికే పరిమితమైపోయి ఏదో అలా అలా బండి లాగించేస్తున్నట్టు చెప్పేసుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. ఆ ఎందుకులే అబ్బా, ఎవరూ పిలవకుంటే మనం మాత్రం చేసేటిదే ఉంది, మన డప్పు మనమే కొట్టేసుకోవాలి, మన నియోజకవర్గంలోనే అలా అలా తిరిగేద్దాం అన్నట్టుగా ఉందంట పరిస్థితి. అదే సమయంలో రామచంద్రాపురంలో మరో రకమైన సెటైర్స్ పేలుతున్నాయంటున్నారు. అరకొరగా ఎవరన్నా పిలిచినా అసలు వచ్చిన ప్రోగ్రాం ఏంటి, అక్కడున్న పరిస్థితి ఏంటి అన్నదాంతో సంబంధం లేకుండా మంత్రి చుట్టూ ఉన్నోళ్లు చేసే ఎగస్ట్రా యాక్షన్కు అవతలోళ్ళు తలలు పట్టేసుకోవాల్సి వస్తుందట. జూనియర్ ఆర్టిస్టుల్లా మనోళ్లు చేసే అతికి అవతల నుంచి ఇబ్బందులు వస్తున్నాయన్నా అంటూ ఒకరిద్దరు అత్యంత సన్నిహితులు ఈ విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకువెళ్లినట్టుగా సమాచారం. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో క్యాస్ట్ ఈక్వేషన్స్ తేడా కొడుతున్నాయన్న భయం సైతం ఇంటర్నల్గా ఉందన్నది ఇంకో యాంగిల్. గతంలో శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ పేరుతో కార్యక్రమాలు నిర్వహించేవారు సుభాష్. ఆ కోణంలో ఇప్పుడు ఆయన గనక కదిపితే సామాజిక వర్గాల పరంగా లేనిపోని తంటాలొస్తాయని కొందరు, మళ్లీ మన నియోజకవర్గంలోనే కొత్త గ్రూపులు తయారవుతాయని మరికొందరు ఆచితూచి స్పందిస్తున్నారట. ఇలా రకరకాల కారణాలతో సుభాష్ క్యాబినెట్లో ఉన్న ఎమ్మెల్యేకి ఎక్కువ మంత్రికి తక్కువ అన్నట్టుగా ఉంది పరిస్థితి. అటు ఆయన వర్గం కూడా పదవైతే వచ్చింది గాని పలుకుబడి సున్నా అంటూ తెగ ఫీల్ అయిపోతున్నట్టుగా తెలుస్తోంది.